హాయ్ అండి అందరికీ నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. నేను ఇప్పుడు కారము ఎలా ఉడికించుకోవాలో, పుల్ల పుల్లగా ఎలా తినాలో, జ్వరం ఉంటుంది కదండి, అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి కారాన్ని ఉడికించుకుంటే చక్కగా తినాలనిపిస్తుంది. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. గోళికాయ ఎంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. చూసారా, నేను తీసి పక్కనేసాను. చక్కగా నేను పులుసు రెడీ చేసుకున్నాను. చూసారా, ఈ విధంగా చెత్త గిత్త తీసేసుకోవాలి. చక్కగా వడపెట్టుకుని ఉంచుకోవాలండి. వడపెట్టుకుని ఉంచుకున్న తర్వాత మొత్తం చెత్త అంతా తీసేస్తాను. చూసారా, చింతపండు పిప్పు ఇలా మొత్తం తీసేసుకుని నీట్గా చక్కగా ఈ వాటర్ని రెడీ చేసుకున్నాను. కారం అండి, కారము నేను మూడు స్పూన్లే తీసుకుంటాను. ఇప్పుడు వన్ స్పూన్ వేసాను కదా, ఇంకో రెండు స్పూన్లు వేసుకుని చక్కగా కలిగి పెడతాను. అలాగే నేను ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ కట్ చేసుకుని ఉంచుకున్నానండి. సరే, ఇప్పుడు ఈ కారాన్ని చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి మొత్తము. ఎందుకంటే భలే చిన్నప్పుడు ఈ విధంగానే చేసుకుని తినేవాళ్ళమండి. కారం కారంగా అయితే తినేవాళ్ళము చిన్నప్పుడు. అయితే ఇప్పుడు జ్వరం వచ్చి ఇప్పుడు ఇలాంటివే తినాలనిపిస్తుంది. ముందుగా కళాయి పెట్టుకున్నాను చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలానే కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుంటానండి. వెల్లుల్లిపాయ వేసాను కదా నేను, నాలుగు రెబ్బలు వేసాను. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కచ్చాపిచ్చా ఉండాలండి. ఉల్లిపాయ అనేది వేయకూడదు, ఎందుకంటే కారంలోనే చక్కగా మగ్గాలి అంతే. చూసారా, వేసేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసాను. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, కానీ భలే తినాలనిపిస్తుందండి. ఈ జ్వరం మీద మరీ తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా కారం కారంగాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వర్షాకాలం వల్లనే వర్షాలు వచ్చేసి అందరికీ ఫీవర్స్ వచ్చేస్తున్నాయి. ఫీవర్ వల్లనే అన్నం తినబుద్ధి కావట్లేదు ఎవరికైనా అసలు. కానీ నాకు ఐడియా, చిన్నప్పుడు ఐడియా వచ్చింది, అందుకని కారం ఈ విధంగా ఉడికిస్తున్నాను. చూసారా, కలియబెట్టుకున్న నేను చింతపండుతో కలియబెట్టిన కారం అండి ఇది. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు నూనెలో వేయకూడదు, అలాంటప్పుడే మంచి టేస్ట్గా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉండాలండి. చూసారా, చక్కగా ఉడికిచ్చేస్తున్నాను. ఇది దగ్గరకు వచ్చేస్తుంది చక్కగా. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో చూసారా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను, తిన్న దాన్ని బట్టి వేసుకోండి సాల్ట్. సరే, అయిపోయినట్టే, చక్కగా మగ్గేసింది. అయితే వేడివేడి రైస్లో వేసుకుని తింటే అబ్బా భలే పుల్ల పుల్లగా కార కారంగా చక్కగా తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చక్కగా మగ్గిపోయింది కదా, సరిపోతుంది ఈ విధంగా. అయితే నేను కప్లో తీసేసుకుంటాను ఇప్పుడు.
ఈ విధంగా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నేనైతే కప్పులోకి తీసేసుకుంటాను మొత్తము. ఎక్కడ ఆయిల్ అనేది కనిపించట్లేదు చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా చేసుకుంటే భలే ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, భలే తినాలనిపిస్తుంది. చూసారా, నేను కలిపించాను ఇక్కడ కాస్త రైస్లోను. అలాగే వేడి వేడి రైస్ అండి. చూసారా, పొగలు వస్తున్నాయి రైస్కి. చక్కగా కలుపుకొని తింటుంటే అదిరిపోతుంది. చూసారా, పొగలు ఎలా వస్తున్నాయి చూసారా రైస్. ఎంత వేడి వేడి అన్నంలో తింటేనే దీనికి కిక్ ఉంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. నేను ముందుగానే కలిపేసి ఉంచాను కదా చూసారా. చూసారా, ఈ విధంగా భలే ఉంటుందండి తినటానికి, పుల్ల పుల్లగాను కారకారంగాను. మీరు ట్రై చేయండి. Thank you friends, watch my video. చిన్ననాటి కారం ఉడికించుకుంటాం, చిన్ననాటిది ఇది. Okay, bye.